నమస్తే అండి, నేను doctor Ratnakar, consultant orthopaedic surgeon, Apollo hospitals, Hyderabad. చాలామంది వస్తూ ఉంటారు, నాకు అరికాలు నొప్పి వస్తుందండి, ఉదయాన్నే లేస్తే కాలు కింద పెట్టడం కష్టం, లేదా ఎక్కువసేపు ఎక్కడైనా కూర్చున్నా వెంటనే లేవనివ్వదండి, ఓ 10 అడుగులు వేసే వరకు నేను కుంటుతున్నాను, మళ్ళీ నార్మల్ అయిపోతుంది అన్నది. ఇది ఏ వయసు వారికన్నా ఉండే సమస్య. దీన్ని plantar fasciitis అంటాం. ముఖ్యంగా దీనికి నాకు బోన్ ఎక్స్రే తీసుకొని వస్తారు, నాకు బోన్ పెరిగిందని చెప్పారు, దీనివల్ల వచ్చింది. బోన్ పెరిగినా పెరగకపోయినా ఏ వయసు వారికన్నా ఈ సమస్య జీవితంలో వస్తూనే ఉంటుంది. దీనికి ముఖ్యంగా ఏం కారణాలు అని అంటే thyroid, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది. అలా అని నార్మల్ పేషెంట్స్ కూడా రాకుండా ఉండదు, ఎప్పుడైనా వస్తుంది. ముఖ్యంగా మనం చెప్పులు ఎక్కువ కాలం మార్చకుండా ఉన్నప్పుడు, లేదా హార్డ్ సర్ఫేస్ మీద నడుస్తున్నాం, ఎప్పుడైనా ఏదైనా గుచ్చుకుంది, ఇలాంటివి జరిగే అవకాశాలు, దానివల్ల ట్రిగ్గర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ చెప్పులు ఎక్కువ కాలం మార్చకుండా ఉన్నప్పుడు ఏంటంటే ఆ గుంతలో పడి మన అడుగు కరెక్ట్గా పడదు, దానివల్ల ట్రిగ్గర్ పాయింట్స్ డెవలప్ అయ్యి ఈ సమస్య మొదలయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడు మొదలవుతుందో తెలియదు. 50% ఆఫ్ పాపులేషన్కి వెంటనే చెప్పులు మార్చేస్తే ఈ సమస్య నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంది. దీనికి ఇమీడియట్ పరిష్కారం అంటూ ఏమి ఉండదు. మళ్ళీ బాడీ మనం సర్దుకునే వరకు వెయిట్ చేయాలి. కొంతమందికి ఒక నెలలో పోతుంది, కొంతమందికి సంవత్సరం అయినా పోతుంది. ఎవరికి ఎంతకాలం ఉంటుంది, దీనికి ఏదైనా మందు వేస్తే వెంటనే పోతుందా అన్నది కూడా బాడీ ఆటోమేటిక్గా రీఅడ్జస్ట్ అవుతుంది. ఇలాంటి సమస్య ఎక్కువగా బాధపడే వాళ్ళకి ఏంటంటే కొంచెం మెత్తడి చెప్పులు వేసుకోండి, చెప్పులు తరచుగా మార్చుకోండి, ఇంట్లో కూడా హార్డ్ సర్ఫేస్ మీద నడవద్దు. అండ్ వాకింగ్ చేసే అలవాటు ఉంటే షూస్ వాడండి, ఎందుకంటే కాంపాక్ట్గా ఉంటే. ఎటువంటి షూస్ వాడాలి అని అంటారు, routine sports shoes is better అంటాను. ఎందుకంటే ప్రత్యేకంగా ప్రతి కాలు అమెరికా అందరికీ ఒకలా కాదు. ఈ మెడికేటెడ్ చెప్పులు వేసుకుంటే బాగుంటుందా, ఇది ఏదన్నా మెత్తగా ఉండాలి, మీకు సౌకర్యంగా ఉన్నది ఇంపార్టెంట్. పర్టికులర్గా ఈ బ్రాండ్ వేసుకోవాలి, ఇలాంటి చెప్పులు వేసుకుంటే నాకు తగ్గిపోతుంది అన్నది కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు వెయిట్ విధానం, నడిచే విధానం మారుతూ ఉంటాయి. మీకు పట్టింది వేరే వాళ్ళకి పట్టాలని లేదు, మీకు సౌకర్యంగా ఉన్నది వేరే వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని కూడా లేదు. రెండోది, ఈ మరీ తీవ్రం అయితే చాలామంది ఇలా టచ్ చేస్తే జంప్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఒక ఇంజెక్షన్, లోకల్ స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇస్తాం. అది కూడా ఎంతకాలం పనిచేస్తుంది అన్నది కాదు, ఇమీడియట్గా రిలీఫ్ వస్తుంది, కొన్ని నెలలు అయితే పనిచేస్తుంది. మళ్ళీ రాకుండా ఉండాలంటే మనం మార్పులు బాడీలో, శరీరంలో జరుగుతూ ఉండాలి. మనం చెప్పులు వేసుకునే విధానం కానీ, మనం నడిచే విధానం కానీ, దాంట్లో మార్పులు చేర్పులు చేసుకుని రెగ్యులర్ ఎక్సర్సైజెస్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ రాకుండా ఉంటుంది. ఈ సమస్య అనేది అంత ఈజీ కాదు. ఆ బోన్ పెరిగినా పెరగకపోయినా, చాలామందికి బోన్ పెరిగినప్పుడు మరీ పెద్దదైతే తప్ప బోన్ తీయం, అంతే తప్ప నాకు పెరిగిపోయింది దీనివల్ల సమస్య అనుకుంటూ ఉంటారు, అది కూడా కాదు. ఈ జీవనశైలి మార్చుకోండి, ఉన్నప్పుడు సమస్యను ఎక్కువ చేసుకోకుండా డాక్టర్కి చూపించుకోండి. దీనివల్ల సమస్యను చాలా వరకు మనం తగ్గించే అవకాశం ఉంటుంది.